మహిళల ఐపీఎల్లో వరుస పరాజయాలతో సతమతమవుతున్న గుజరాత్ జైంట్స్ కు విశాఖ బౌలర్ shabnam shakil బ్రేక్ ఇచ్చింది. యూపీ వారియర్స్తో నిన్న జరిగిన మ్యాచ్లో షబ్నం అద్భుత బౌలింగ్ ప్రదర్శనతో ఆకట్టుకుంది. ఫలితంగా గుజరాత్ 8 పరుగుల తేడాతో వారియర్స్ను ఓడించి సీజన్లో రెండో విజయాన్ని సొంతం చేసుకుంది. షబ్నం తన మీడియం పేస్ బౌలింగ్తో వారియర్స్ను ముప్పుతిప్పలు పెట్టింది. షబ్నం దెబ్బకు వారియర్లు 4 పరుగులకే 2 వికెట్లు కోల్పోయి ఆదిలోనే ఓటమిని ఖరారు చేసుకుంది. దీప్తి శర్మ వరుసగా మూడో మ్యాచ్లోనూ మెరుపు అర్ధ సెంచరీ చేసింది. కేవలం 60, 4 సిక్స్లతో 9 ఫోర్లతో 88 పరుగులతో చెలరేగిన వారియర్స్ ను గెలిపించలేకపోయింది. ఫలితంగా వారియర్స్ ప్లే ఆఫ్స్ అవకాశాలను దాదాపుగా చేజార్చుకుంది. టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ చేసిన గుజరాత్ నిర్ణీత ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 152 పరుగులు చేసింది. కెప్టెన్ బెత్ మూనీ దూకుడుగా ఆడి హాఫ్ సెంచరీ సాధించగా లారా వాల్వర్ట్ 43 పరుగులతో రాణించింది. వారియర్స్ బౌలర్లలో సోఫీ ఎకల్స్టోన్ 3, దీప్తి శర్మ 2 వికెట్లు పడగొట్టారు. చేదనలో షబ్నం దెబ్బకు ఆదిలోనే తడబడిన వారియర్స్ దీప్తి శర్మ రాణించిన ఓటమి పాలైంది. వారియర్స్ నిర్ణీత 20 ఓవర్లలో 5 వికెట్లు కోల్పోయి 144 పరుగులకే పరిమితమైంది. చివరి ఓవర్లో 26 పరుగులు అవసరం కాగా దీప్తి 2 సిక్సర్లు సహా 17 పరుగులు సాధించినప్పటికీ వారియర్స్ లక్ష్యానికి 9 పరుగుల దూరంలో నిలిచిపోయింది. ఈ మ్యాచ్లో గుజరాత్ గెలిచినప్పటికీ ప్లే ఆఫ్స్ కు చేరుకోవటం కష్టమే అవుతుంది. ఢిల్లీ, ముంబై ఇండియన్స్ ఇదివరకే ప్లే ఆఫ్స్ బెర్తులు ఖరారు చేసుకోగా ఆర్సీబీ మరో బెర్త్ రేస్లో ముందంజలో ఉంది. ఈ మ్యాచ్లో బౌలింగ్లో సత్తా చాటిన షబ్నం స్వస్థలం విశాఖపట్నం. 16 ఏళ్ల షబ్నం WPL బరిలోకి దిగిన పిన్న వయస్కురాలిగా గుర్తింపు పొందింది. వేలంలో తనను గుజరాత్ టీం 10 లక్షలకు తీసుకుంది. తన తొలి మ్యాచ్లో వికెట్ దక్కకపోయినా చక్కటి బౌలింగ్తో ఆకట్టుకుంది. ఇంగ్లాండ్ స్టార్ నాట్ సివర్ బ్రంట్ ను తొలి వికెట్గా అవుట్ చేసిన షబ్నం ఈసారి మరింత మెరుగైన ప్రదర్శన కనబరిచింది. గత ఏడాది అండర్-19 ప్రపంచ కప్ గెలిచిన భారత జట్టులో షబ్నం సభ్యురాలిగా ఉంది.